ఇంతంతనియనరానిది వింతలు చాయనిది ఎన్ని విధములగనినన్ చింతలెరుంగనిది బయలెంతని వినిపింతునే నీకేమీరా పృథుకా. తెలుపుట వినుట మిక పెద్ద కథకా. సంతాతమొక రీతి సకల దేశములయందంతటా నిండున్నదదిగో పరిపూర్ణము ఏమీరా పృథుకా. తెలుపుట వినుట మిక పెద్ద కథకా.
జై నిజ గురుభ్యో నమః. జై యమలాంబ సమేత అనుభవానంద రాజయోగేంద్ర ప్రభుస్వాముల వారి దివ్య చరణారవిందములకు ద్వాదశి వందనములు సమర్పించుకొనుచు శ్రీమద్భాగవత కృష్ణప్రభు దేశికేంద్ర వారిచే విరచితమైన శక్తిద్వయ నిరాసకంబగు శుద్ధ గుణతత్వ కందార్థ దరువులలో అచల లక్షణంలో మనం ఈరోజు ఆరవ కందార్థాన్ని ముచ్చటించుకుంటూ ఉన్నాం. దీనికి మునుపు కందార్థంలో మాట్లాడేందుకు ఎరుక లేదు నాయన, అది ఎలాంటిది అలాంటిది అని చెప్పేందుకు. ఇంకా ఈ సప్త విధములైనటువంటి ముక్తి మార్గములని మనకు దానము, ధర్మము, సగుణ ధ్యానము, ప్రతిమార్చనము, జపము, తీర్థ స్నానాలని ఏవైతే తెలియజేశారో ఇవన్నీ చేస్తున్నప్పటికీ కూడా, వీటన్నిటినీ లోకులు ఆచరిస్తున్నప్పటికీ కూడా బయలు మారు పలకదు నాయన. కారణం దానికి ఎరుక లేదు శిష్య. ఇది ఏ మేను కాకుండా ఉన్నది. జీవతను చతుష్టయము కాదు, ఈశ్వరతను చతుష్టయము కాదు అని శిష్యునకు దృఢం చేసి మితి మీరినదని బయలును సక్రమమైనటువంటి బోధనా విధానంతో ఎరుగజేసి, శిష్య ఎలాంటిదంటే పరిపూర్ణము, ఇంతంతని ఎనరానిది వింతలు శాయనిది ఎన్ని విధముల గనినన్ చింతలెరుంగనిది బయలెంతని వినిపింతునే నీకేమిరా పృథుకా. తెలుపుట వినుట మిక పెద్ద కథగా. ఇది నేను తెలియజేయటం, నీ వినటం అనబడేటువంటి ఈ ఎరుక చేష్టలేవైతే ఉన్నావో ఇవి పెద్ద కథనాయన. ఇది ఇది నిజము కానటువంటి కథ శిష్య, ఈ ఎరుక కథ. ఇది నీకు ఎందుకు తెలియచేయవలసి వచ్చినదంటే ఇది లేదు అని నీకు దృఢం చేసేందుకై, ఈ మూలము లేని గుర్తిరిగే శరీరం ఏ కాలమందునా లేదు, ఇది కలలాంటిదని నీకు దృఢం చేసేందుకై దీనిని నీకు ఇంతగా చెప్తూ వస్తున్నాను. అయినా నీవెలాంటి వాడవో నీకేమిరా పృథుక. పృథుక అనగా పృథ్వీభూతము ద్వారా కలిగినటువంటి ఓషధులు అనగా ఆహారం ఏదైతే ఉన్నదో దాని అంశ ద్వారా కలిగినటువంటి వాడా అని ఒక విధానం అయితే, వేగినటువంటి గింజ అంటే మనం ధాన్యాన్ని వేయించిన తర్వాత కొన్ని ప్రాంతాల్లో వాటిని అటుకులు అని అంటారు. అంటే వాటిలో మొలకెత్తేటువంటి లక్షణం, అంకురం ఉండదు ఇంకా. అలా నీకు ఎప్పుడైతే త్రిమంత్రముల ద్వారా నీకు త్రిమంత్ర గోప్యాన్ని ఎరిగించి రెండు మంత్రములను ఉన్నది ఉన్నట్లుగా దృఢం చేసి మూడవ మంత్రముతో సారూప్యం చేశాను కదా, అందువల్ల నీవు ఇక నా మొలకెత్తేటువంటి లక్షణం నీలో లేదు, అంటే ఇంకా నీకు భ్రాంతి లేదు అని. ఏం చెప్తున్నారు కృష్ణరూపదేశికేంద్రుల వారు? ఎలాంటిదని చెప్తున్నారు? ఈ పరిపూర్ణాన్ని, అచల లక్షణాన్ని తెలియజేస్తూ ఉన్నారు. ఇంతంతని అనరానిది. ఇది ఇంత అంటే ఇంత చిన్నది అని కానీ, అంత అంత పెద్దది అని కానీ, ఎలాంటిదది? అణువులో అణువైనటువంటిది. అణువులో అణువై సర్వాన్ని తనలో ఉంచుటకు, అంటే తనలో అది కలిగి ఉన్నప్పటికీ కూడా అది ఎక్కడో ఏమోలో అంతటిది, అణువులో అణువై కూడా మహత్తులో మహత్తు అయినటువంటిది. అంటే ఎంత అని అంత అని చెప్పేందుకు వీలు కానటువంటిది. చిన్నలో చిన్న, పెద్దలో పెద్ద. ఇంకా వింతలు శాయనిది, దీనికి వింతలు లేవు. వింతలు చేసేటువంటి లక్షణాలు దేనికి ఉంటాయి? చింతన చేసేదానికి వింతలు చేసేటువంటి లక్షణాలు ఉంటాయి. దీనికి వింత లక్షణాలు ఏమీ లేవు. వింతలంటే మార్పు చెందటమే అని, అలాంటివి లేవు దీనికి. ఎన్ని విధముల గనినన్, ఎన్ని విధములుగా నీవు దానిని దర్శించినప్పటికీ, ఎన్ని విధములుగా దానిలో ఏదైనా ఆరోపించేందుకు అధ్యారోపములకు అవకాశం ఇచ్చేటువంటిది కాదది. ఆరోపణకు సాధ్యమయ్యేటువంటిది కాదది. ఉపమానాలకు సాధ్యమయ్యేటువంటిది కాదది. నిరుపమానమైనటువంటిది. ఎన్ని విధముల గనినన్ చింతలెరుంగనిది, చింతన చేసేటువంటిది. ఈ విషయ ఇంద్రియ సమూహం ఏదైతే ఉన్నదో వాటితో నిశ్చయం చేసేందుకు కాదు, చింతన చేసేందుకు కాదు. అలాంటిది చింతలు ఎరుంగనిది ఈ బయలు. ఈ బయలు ఇదిగో నాయన, ఇది దర్శిస్తున్నావు కదా ఈ బయలు, చింతలు ఎరుంగనిది ఈ బయలు. ఎంతని వినిపింతు దీనిని గురించి నీకు ఎంతని చెప్పగలను శిష్య. నీ కంటికి ఎదురుగా చూస్తున్నావు కదా, ఏ కంటికి ఎదురుగా నేను తెలియజేసినటువంటి ఆ సంజ్ఞ ఏదైతే ఉన్నదో దానిలో ఉన్నది కదా. దానిలో ఏవైనా వింతలున్నవా? అది ఇంత అంతని ప్రమాణములచే కొలవగలవా? ఏవైనా వింతలు దానిలో కనిపిస్తున్నవా? ఏవైనా భ్రాంతులు దానిలో ఉన్నవా? దేనినైనా అది అంటుతున్నదా? లేకపోతే వేరేటివి ఏవైనా దానిని అంటుతున్నవా? ఏమీ లేదు కదా శిష్య దానిలో. దానిని ఎంతని నీకు తెలియజేశాను, వినిపింతును నీకేమిరా పృథుక. ఇక నీకు ఎందుకని నీవు మొలకెత్తనటువంటి వాడవు కావుననే నిన్ను పృథుక అని సంబోధిస్తున్నాను శిష్య. మరలా భ్రాంతిలో మమేకం కానటువంటి వాడవు నువ్వు శిష్య. ఇది తెల్పటము వినటము అనేటువంటిదంతా కూడా ఎరుక చేస్తలేరు నాయన. ఏదైనా నీకు తెలపాలన్నా, నీవు వినాలన్నా, నీవు దానిని అనాలన్నా ఏదైనా సరే అది ఎరుకే శిష్య. అది పెద్ద కథ నాయన అది శిష్య. ఇంకా ఇది ఎలాంటిదంటే సంతాత ముఖరీతి, ఏ వేళలో ఎప్పుడైనా ఏ కాలమందైనా ఏకరీతిగా ఉండబడేటువంటిది శిష్య బయలు. నువ్వే చూస్తున్నావు కదా, నీ భావనకి వచ్చినది కదా, నీవు గ్రహిస్తున్నావు కదా, నీవు అందులో లీనమయ్యావు కదా, నీవు అందులో లేని వాడవయ్యావు కదా శిష్య. అందుకే తెలియజేస్తున్నాను శిష్య, నీకు సంతతము ఏకరీతిగా ఉండబడేటువంటిది శిష్య పరిపూర్ణం. ఎక్కడ ఉన్నది అది? సకల దేశముల ఎందంతటా నిండున్నది అదుగో అదుగో శిష్య పరిపూర్ణం. నీవు నీచే నీవు కేంద్రముగా ఉన్న దేశము ఏదైతే ఉన్నదో ఇలాంటి దేశములే సకల ప్రాణికోటిలోనూ ఉన్నవి శిష్య. ఆ దేశములన్నిటిలో కూడా ఆవరించి నిండి నివిడీకృతమై ఉండబడేటువంటిది శిష్య పరిపూర్ణ పరబాహ్యము. అవి శిష్య సకల దేశములు అంటే. ఈ సృష్టిలో, ఈ చరాచర జగత్తులో ఉండేటువంటి సమస్తమైన జీవజాలము ఏదైతే ఉన్నదో వాటి అన్నిటిలో కూడా వాటన్నిటికీ అవకాశమిచ్చేటువంటి దానిని మీరినటువంటిది శిష్య పరిపూర్ణం. సకల దేశముల ఎందంతాటా నిండున్నది అదుగో, అది లేని స్థలి లేదు శిష్య.
అది సంధి లేనటువంటిది నాయన. అది కనిపిస్తున్నది కదా, అదిగో పరిపూర్ణము, అది శిష్య పరిపూర్ణం. నీవు లేవు కావుననే నీకు అది ప్రత్యక్షమవుతూ ఉన్నది. నీవు లేవు కావుననే నీకు అది పరోక్షమవుతున్నది. నీవు ఇప్పటి వరకు ఉన్నావు. నేను తెలియజేసేటువంటి ఈ అచల లక్షణంలో నేను నీకు దర్శింపచేస్తూ వస్తున్నాను శిష్య. ప్రతి కందార్థంలో చెప్తున్నాను. ఇదిగో చూడు అన్నాను, అదిగో అంటున్నాను, ఈ బయలు మాట్లాడదు అని అంటున్నాను. దానిని మీకు ఉన్నది ఉన్నట్లు ఎలా నిలుచున్నదో తెలియజేస్తూ ఉన్నాను. ఏమని రాక ఎలా ఉన్నదో చెప్పాను. మారు బల్కనిది ఈ బయలు అని చెప్పాను. ఇన్ని విధములుగా దీని యొక్క లక్షణాలు తెలియజేస్తూ ఉన్నాను శిష్య. అదే లక్షణముతో అయినా నీవు దానిని గ్రహిస్తావనే ఉద్దేశంతో శిష్య. కానీ నీవు దానిని అందుకున్నటువంటి వాడవు శిష్య. అందుకే నిన్ను ఫృదుక, ఇక మొలకెత్తని గింజ అని నిన్ను సంబోధించాను శిష్య. అదిగో నాయన పరిపూర్ణం. ఏమిరా పృథుక, తెలుపుట వినుట మీకు పెద్ద కథగా ఈ కథ ఇంకా అవసరం లేదు శిష్య. కావున అందరూ కూడా కృష్ణరావు దేశికేంద్ర వారి ముప్పై ఏడవ కందార్థ విచారణను అందుకుంటారని కోరుకుంటూ కందార్థాన్ని ముగిస్తున్నాను. జై గురుదేవా.